ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను Niranjan Chary. ఈరోజు ఎల్ఐసి ఏజెంట్గా స్థిరపడాలంటే ఎల్ఐసి ఆఫీస్ వాళ్ళు అంటే ఐఆర్డిఏ కింద ఎల్ఐసి సంస్థ నిర్వహించే ఎల్ఐసి ఏజెంట్ యొక్క నియామక పరీక్షను తప్పకుండా పాస్ కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎల్ఐసి ఏజెంట్ యొక్క ఎగ్జామ్ ఈజీగా పాస్ కావాలంటే ఎల్ఐసి ద్వారా వచ్చే ఈ ఎగ్జామ్లో వచ్చే ప్రశ్నలన్నింటినీ కూడా ఈజీగా సమాధానం చేయాలంటే ఈ వీడియోల ద్వారా మీరు అనేక ప్రశ్నలకు సమాధానాలు చేసే అవకాశం లభిస్తుంది. కాబట్టి అటువంటి ప్రశ్నలను ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా పాలసీ గురించి సమగ్ర సమాచారము పాలసీదారునికి ఎవరు అందించాలి అని ప్రశ్నలు రావడం జరుగుతుంది. అంటే పాలసీదారునికి మనం పాలసీ చేయాలంటే ఎల్ఐసి ఏజెంట్ అనే వ్యక్తి పాలసీదారునికి మనం చేసే ఆ పాలసీ గురించి సమస్తమైన సమాచారాన్ని, సమగ్ర సమాచారాన్ని మన పాలసీ హోల్డర్కు అందించవలసిన అవసరం ఏజెంట్కు ఉంటుంది. అదేవిధంగా ప్రపోజల్ ఫామ్ను ఎవరు నింపాలి అనే ప్రశ్న కూడా రావడం జరుగుతుంది. అంటే ప్రపోజల్ ఫామ్ను కేవలం పాలసీదారుడు మాత్రమే నింపాలి. ఏజెంట్ అనే వ్యక్తి కేవలం నింపడానికి సలహాలు కానీ సూచనలు కానీ మాత్రమే ఇవ్వాలి. అంటే ప్రపోజల్ ఫామ్ను ఎవరు నింపాలి అంటే ఎగ్జామ్లో వస్తే పాలసీదారుడు మాత్రమే నింపాలి. అదేవిధంగా పాలసీని తీసుకునేటప్పుడు మొదటగా కట్టే ప్రీమియంను ఏమంటారు అని కూడా ప్రశ్నలు రావడం జరుగుతుంది. మొదటగా కట్టే ప్రీమియంను మొదటి ప్రీమియం రసీదు అని అంటారు. తర్వాత పాలసీదారునికి మరియు బీమా సంస్థకు మధ్య ఉండే కాంటాక్ట్ను ఏమంటారు అని కూడా చాలా సందర్భాలు అడగడం జరిగింది. అంటే పాలసీదారునికి మరియు బీమా సంస్థకు మధ్య గల సంబంధాన్ని లేదా కాంటాక్ట్ను పాలసీ డాక్యుమెంట్ లేదా పాలసీ బాండ్ లేదా పాలసీ దస్తావేజు అని అంటారు. అంటే మన పాలసీ బాండ్ పాలసీ చేసిన తర్వాత పాలసీ బాండ్ అనేది రావడం జరుగుతుంది. ఈ పాలసీ బాండ్ అనేది మన పాలసీదారునికి మరియు మనం చేసే బీమా సంస్థకు మధ్య ఒక సంబంధాన్ని తెలియజేస్తుందని చెప్పడం జరుగుతుంది. పాలసీని రెన్యువల్ చేయడంలో పాలసీదారునికి ఏజెంట్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా సహాయం చేయాలని మనకు బీమా సంస్థల్లో పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా పాలసీ కాలపరిమితి పూర్తి కాక పాలసీదారుడు డబ్బులు పొందడానికి మెచ్యూరిటీ క్లెయిమ్ అంటారు. అంటే పాలసీ కాలపరిమితి మనం ఎల్ఐసి పాలసీ చేస్తాం, 16 years, 21 years, 25 years మనము పీరియడ్ పెట్టడం జరుగుతుంది. అంటే ఆ పాలసీ యొక్క పీరియడ్ టర్మ్ అంతా కూడా అయిపోయిన తర్వాత పాలసీదారుడు తన డబ్బును తాను పొందటాన్ని ఏమంటారు అంటే మెచ్యూరిటీ క్లెయిమ్ అని అంటారు. అట్లా కాకుండా పాలసీ చేసిన తర్వాత పాలసీ మధ్యలో అంటే పాలసీ పూర్తి కాకముందే పాలసీదారుడు కనుక మరణిస్తే దీని ద్వారా నామినీ పొందే డబ్బులను ఏమంటారంటే డెత్ క్లెయిమ్ బెనిఫిట్స్ అని అంటారు. ఈ రెండు కూడా మనకు చాలాసార్లు అడగడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు వీటిని ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఇన్సూరెన్స్ యొక్క ఫిర్యాదులను ఐఆర్డిఏఐకి ఇవ్వాలంటే దేని ద్వారా మనం ఫిర్యాదు చేయాలని కూడా మనకు చాలా సందర్భాలు అడగడం జరిగింది. ఐజిఎంఎస్ ద్వారా మనం ఫిర్యాదు చేయాలి. అంటే మనకి ఇన్సూరెన్స్ చేసేటప్పుడు పాలసీకి సంబంధించిన ఫిర్యాదులను మన ఐఆర్డిఏకు మనకు ఇవ్వాలంటే ఐజిఎంఎస్ ద్వారా మాత్రమే ఫిర్యాదులు చేయాలి. ఐజిఎంఎస్ అనగా అనే అబ్రివేషన్ కూడా చాలా సందర్భాలు అడగడం జరిగింది. ఐజిఎంఎస్ అనగా Integrated Grievance Management System. IGMS, Integrated Grievance Management System. Next, పాలసీదారుడు బీమా కంపెనీకి ఫిర్యాదు చేస్తే దానిని పరిష్కరించకపోతే ఒక సంవత్సరం లోపల అంబుడ్స్మెన్స్లో ఫిర్యాదు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు మన పాలసీ చేసినాం, మనకి ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా వస్తే మనం ఏం చేస్తాం? బీమా కంపెనీకి ఫిర్యాదు చేస్తాం. బీమా కంపెనీ కూడా మనకు స్పందించకపోతే, మనం అడిగిన మన ఫిర్యాదుకు కనుక స్పందించకపోతే ఒక సంవత్సరం లోపల అంబుడ్స్మెన్స్లో ఫిర్యాదు చేయాలి. అంటే ఎన్ని సంవత్సరాల తర్వాత ఫిర్యాదు చేయాలి అంబుడ్స్మెన్స్లో అంటే 1 ఇయర్ లోపల ఫిర్యాదు చేయాలి అని మనకు ఆన్సర్ చేయాలి. తర్వాత అంబుడ్స్మెన్స్కు వచ్చిన ఫిర్యాదులను నెల రోజుల్లోపు పరిష్కారం చేయాలి. అదేవిధంగా అట్టి పరిష్కార పత్రాలను బీమా కంపెనీకి ఇవ్వాలి. అదేవిధంగా ఫిర్యాదు చేసిన ఫిర్యాదుదారుని కూడా అందించాలి. అంటే మన పాలసీలో ఏదైనా ఫిర్యాదు బీమా సంస్థకు ఫిర్యాదు చేసినాం, ఫిర్యాదును పరిష్కరించకపోతే 1 ఇయర్ లోపల అంబుడ్స్మెన్స్లో కూడా ఫిర్యాదు చేస్తాం. మన అంబుడ్స్మెన్స్ ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు కేవలం 1 మంత్లోనే దానికి పరిష్కార మార్గం చూపాలి. ఆ చూపిన తర్వాత వచ్చే రిజల్ట్స్ను కూడా ఆ పరిష్కార పత్రాలను అదేవిధంగా బీమా కంపెనీకి ఇవ్వాలి, పాలసీదారుని కూడా అందించాల్సిన అవసరం మనకు అంబుడ్స్మెన్స్కు ఉంటుంది. నెక్స్ట్, వినియోగదారుని యొక్క వివాదాల పరిష్కార సంస్థలు మనకు 3 ఉన్నాయి. ఒకటి జిల్లా ఫోరం, రెండవది రాష్ట్ర కమిషన్, మూడవది జాతీయ కమిషన్, నెక్స్ట్ అంబుడ్స్మెన్. ఒకటి జిల్లా ఫోరం అంటే మనము పాలసీ కానీ ఏదైనా విషయంలో కానీ 20 లక్షల వరకు విలువ గల వాటిని మన పరిష్కారం కాకపోతే వాటికి సంబంధించిన మనకు ఫిర్యాదులను మనం ఫిర్యాదు చేయాలంటే జిల్లా ఫోరంలో మనము ఫిర్యాదు చేయాలి. అంటే జిల్లా ఫోరం మనకి క్వశ్చన్ ఏ విధంగా రావడం జరుగుతుందంటే 20 లక్షల వరకు విలువ గల వాటిని మనకు ఫిర్యాదు కోసం ఎక్కడ మనము ఫిర్యాదు చేయాలి అంటే జిల్లా ఫోరంలో ఫిర్యాదు చేయాలి. జిల్లా ఫోరంలో ఎన్ని లక్షల వరకు ఫిర్యాదు చేయొచ్చు అంటే 20 లక్షల లోపు వరకు ఫిర్యాదు చేయవచ్చు. అదేవిధంగా రాష్ట్ర కమిషన్ ఉంది, అంటే 20 లక్షల రూపాయల నుంచి 1 కోటి రూపాయల వరకు కూడా వాటికి సంబంధించిన ఫిర్యాదులను ఎక్కడ మనము ఫిర్యాదు చేయాలి, దరఖాస్తు చేయాలంటే రాష్ట్ర కమిషన్లో దరఖాస్తు చేయాలి. నెక్స్ట్ జాతీయ కమిషన్, 1 కోటి పైన, 1 కోటి రూపాయల పైన గల విలువ గల వాటిని ఫిర్యాదు చేయాలంటే మనం జాతీయ కమిషన్లో ఫిర్యాదు చేయాలి. మన క్వశ్చన్ ఏ విధంగా రావుతుందంటే జిల్లా ఫోరంలో మనం ఫిర్యాదు చేసిన తర్వాత అక్కడ సమస్య పరిష్కారం కాకపోతే మనం ఎక్కడ మనం ఫిర్యాదు చేయాలి నెక్స్ట్ అంటే జిల్లా ఫోరంలో పరిష్కారం కాకపోతే రాష్ట్ర కమిషన్లో ఫిర్యాదు చేయాలి. ఇంకో క్వశ్చన్ ఏ విధంగా అవుతుందంటే, రాష్ట్ర కమిషన్లో కనుక మనం ఫిర్యాదు చేసిన తర్వాత మనకు సమస్యకు పరిష్కారం కాకపోతే ఎక్కడ ఫిర్యాదు చేయాలంటే నెక్స్ట్ జాతీయ కమిషన్లో ఫిర్యాదు చేయాలి. అంటే ఎట్లా అంటే జిల్లా court, high court, supreme court ఏ విధంగా ఉంటుందో ఇవి కూడా 3 స్టెప్స్ ఉంటాయి. ఇంకొకటి అంబుడ్స్మెన్ ఉంటుంది. అంబుడ్స్మెన్ అంటే కేవలం ఇన్సూరెన్స్కు సంబంధించిన విషయాలు మాత్రమే, ఫిర్యాదు చేయడానికి ఎక్కడ మనం ఫిర్యాదు చేయాలంటే అంబుడ్స్మెన్లో మాత్రమే ఫిర్యాదు చేయాలి. ఈ జిల్లా ఫోరం, రాష్ట్ర కమిషన్, జాతీయ కమిషన్ ఏంటంటే ఇన్సూరెన్స్ చేయొచ్చు, కన్జ్యూమర్ ఫోరం చేయొచ్చు, ఏవైనా కూడా మనము ఫిర్యాదు చేసే అవకాశం ఇందులో ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే బీమా వ్యాపారంలో ఏ ఏ విషయాల్లో ఫిర్యాదు చేయాలని కూడా మనకు ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఒకటి, క్లెయిమ్ కనుక మనకు పరిష్కారం ఆలస్యం అయితే, అంటే మెచ్యూరిటీ క్లెయిమ్ కానీ అదేవిధంగా డెత్ క్లెయిమ్ కానీ మనం ఎల్ఐసి సంస్థలో ఎల్ఐసి ఆఫీస్లో సబ్మిట్ చేసిన తర్వాత ఒక లేట్ అవుతుందంటే మనము ఫిర్యాదు చేయవచ్చు, కంప్లైంట్ చేయవచ్చు. రెండవది, క్లెయిమ్ను పరిష్కరించకపోతే, ఏ రకమైన క్లెయిమ్ అయినా కూడా మన పరిష్కారం వెంబడి చూపకపోతే మనం కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా క్లెయిమ్స్ తిరస్కరణకు గురి అయితే, అంటే మెచ్యూరిటీ క్లెయిమ్ కానీ, డెత్ క్లెయిమ్ కానీ, లేకపోతే సర్వైవల్ బెనిఫిట్స్ కానీ ఏవైనా మనకు వాళ్ళు క్యాన్సిల్ చేస్తే, మనకు రిటర్న్ కనుక చేస్తే దానికి సంబంధించిన ఫిర్యాదును కూడా మనము కంప్లైంట్ రూపంలో బీమా సంస్థకు చేయవచ్చు. అదేవిధంగా తీవ్ర నష్టం జరిగితే, అంటే మనం పాలసీ చేసినప్పుడు కానీ ఒక రకంగా చెప్పి, అదేవిధంగా పాలసీ బ్రోచర్లు ఒక రకంగా చెప్పి మనకు డబ్బుల రూపంలో అనేక నష్టం కనుక ఏర్పడుతుంటే మనము దానికి సంబంధించిన విషయాలను కూడా మనకు ఫిర్యాదు చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాలసీ యొక్క నియమ నిబంధనలో తేడా ఉంటే కూడా మనము ఫిర్యాదు చేయాలి. అంటే మన క్వశ్చన్ ఏ విధంగా రావడం జరుగుతుందంటే, బీమా వ్యాపారంలో ఏ విషయంలో ఫిర్యాదు చేయాలి, క్రింది వాటిలో సరైన ఏవి అని అడగవచ్చు. అంటే మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్, అంబుడ్స్మెన్ అవార్డును ఫిర్యాదు చేసిన ఎన్ని నెలల లోపు మనం అందించాలి అంటే అంబుడ్స్మెన్స్ అవార్డును ఫిర్యాదు చేసిన తర్వాత 3 నెలల లోపు అందించాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, IRDAI అనేది ఎప్పటి నుంచి అమలులోకి వచ్చింది అంటే Insurance Regulatory Development Authority of India అని IRDAI అంటాం. ఇది ఒకటి మనకు ఏప్రిల్ 2000 సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది. ఇంపార్టెంట్ క్వశ్చన్, IRDAI ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఏప్రిల్ 2000 సంవత్సరం నుండి అమలులోకి వచ్చింది. అదేవిధంగా జీవిత బీమా సంస్థ LIC ఎప్పుడు ఏ సంవత్సరంలో జాతీయకరణ చేశారు అని అడిగితే సెప్టెంబర్ 1, 1956 సంవత్సరంలో LICని జాతీయకరణము చేయడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. రెండవది, నెక్స్ట్ది, ఏజెంట్ల నియామకాలను ఎప్పటి నుంచి మనకు అమలు చేస్తున్నారు అంటే మీరు రాసే పరీక్ష ఏదైతే ఏజెంట్ నియామకం ఉంటుందో, ఏజెంట్ ఎగ్జాము, ఈ ఏజెంట్ల నియామకాలను ఏప్రిల్ 1, 2016 సంవత్సరం నుంచి అమలు చేస్తున్నారని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా బీమా ఏజెంట్గా పనిచేయాలంటే బీమా సంస్థ జారీ చేసే నియామక పత్రాన్ని ఏమంటారు అంటే నియామక లేఖ అని అంటారు. అంటే ఎగ్జామ్ LIC agent exam రాశారు, మీరు పాస్ అయిన తర్వాత మీకు ఐఆర్డిఏ నుంచి బీమా సంస్థ నుంచి ఒక లెటర్ రావడం జరుగుతుంది. అదే అపాయింట్మెంట్ లెటర్, దానినే నియామక లేఖ అని అంటారు. ఆ నియామక లేఖ లేదా అపాయింట్మెంట్ మనకు లెటర్ వచ్చిన తర్వాతనే మనము ఎల్ఐసి ఏజెంట్గా కొనసాగడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ అన్ని ప్రశ్నలు కూడా మీరు ఏజెంట్ ఎగ్జామ్లు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా బీమా ఏజెంట్ అంటే ఏంది అని కూడా మనకు అక్కడక్కడ ప్రశ్నలు ఇచ్చేసి క్రింది వారు సరైన ఏయి అని అడగడం జరుగుతుంది. ఒకటి బీమా ఏజెంట్ ఏం చేస్తారు మరి అంటే బీమా పాలసీలు చేయడం ముఖ్య కర్తవ్యం, అంటే బీమా పాలసీలు చేయడం. అదేవిధంగా పాలసీల యొక్క పునరుద్ధరణ అంటే మనం పాలసీ చేసిన తర్వాత పాలసీదారుడు కనుక ఇన్ టైంలో కట్టకపోతే పాలసీలు అనేవి ల్యాప్ కావడం జరుగుతుంది. ఆ ల్యాప్స్ అయిన పాలసీని మళ్ళీ రివైవల్ చేయాలనుకుంటే అంటే పునరుద్ధరణ చేయాలనుకుంటే మనకు అప్పుడు బీమా ఏజెంట్ యొక్క విట్నెస్ అవసరం ఉంటుంది. అటువంటి సందర్భంలో పాలసీదారునికి మీ యొక్క సలహాలు సూచనలు అందించాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పాలసీల యొక్క కొనసాగింపు అంటే మనకు పాలసీలను క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ, అదేవిధంగా మంత్లీ మోడ్లో చేయడం జరుగుతుంది. ఆ మనకు వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క మనకు అమౌంట్ ప్రీమియం కట్టే తేదీ కంటే ముందే వాళ్ళకు ఒకసారి రిమైండ్ చేయాల్సిందిగా మనకు ఏజెంట్ యొక్క ముఖ్య కర్తవ్యం అని చెప్పవచ్చు. అదేవిధంగా మనకు మెచ్యూరిటీ క్లెయిమ్ కానీ, డెత్ క్లెయిమ్ కానీ, మనీ బ్యాక్ పాలసీలో ఉండే మధ్య మధ్యలో 5 సంవత్సరాలకు వచ్చే మనీ బ్యాక్ పాలసీ పైసలు కానీ డబ్బులు కానీ వాటికి సంబంధించిన అనేక విషయాల గురించి కూడా మనం వాళ్ళకు ఫిర్యాదులు, మనకు సలహాలు సూచనలు ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మెచ్యూరిటీ క్లెయిమ్ క్లియరెన్స్ చేయడంలో కానీ పాలసీదారులకు సహాయ సహకారాలు అందించాలని మన అందించడం కోసం ఏర్పాటు చేసుకున్న బీమా సంస్థ ఏర్పాటు చేసుకున్న ఒక మధ్యవర్తిని బీమా ఏజెంట్ అని కూడా అంటారు అని మనకు చెప్పడం జరిగింది. అనేక రకాల ఇన్సూరెన్స్ కంపెనీలలో పాలసీలను చేసే వ్యక్తులను ఏమంటారు అంటే ఉమ్మడి బీమా ఏజెంట్ అంటారు. ఏమంటారు? అనేక రకాల ఇన్సూరెన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ ఇన్సూరెన్స్లో కానీ, ఎల్ఐసిలో కానీ, ఐఆర్డిఏలో కానీ రకరకాల ఇన్సూరెన్స్ కంపెనీల్లో అంటే అనేక రకాల ఇన్సూరెన్స్ కంపెనీల్లో పాలసీలను చేసే వ్యక్తిని ఉమ్మడి బీమా ఏజెంట్ అంటారు. కేవలం ఒకే ఒక్క ఇన్సూరెన్స్ సంస్థలో కనుక పాలసీలను చేసే వ్యక్తిని సాధారణ బీమా ఏజెంట్ అని అంటారు. అంటే రెండు కూడా గుర్తుంచుకోవాలి. బీమా ఏజెంట్లను నియమించే అధికారిని ఏమంటారు అని కూడా అడగడం జరుగుతుంది. హోదా కలిగిన అధికారి అని అంటారు. హోదా కలిగిన అధికారి అంటే ఎవరు అంటే బీమా ఏజెంట్లను నియమించే అధికారి.
బీమా సంస్థ యొక్క నియమ నిబంధనలు పాటించిన ఏజెంట్లను బ్లాక్ లిస్ట్ ఏజెంట్ల కేంద్రీకృత జాబితాలో ఉంచుతారు. అంటే మనకు ఎల్ఐసి ఏజెంట్గా నియమించిన తర్వాత మనం కనుక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం కానీ, లేకపోతే మెచ్యూరిటీ క్లెయిమ్ కానీ, డెత్ క్లెయిమ్లో కానీ ఏదైనా ఎటువంటి అవకతవకలు కనుక ఏజెంట్ కనుక పాల్పడితే వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళని బ్లాక్ లిస్ట్లో కూడా ఉంచడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మోనోలైఫ్ బీమా సంస్థ అని కూడా చాలా ఏజెంట్ల ఎగ్జామ్స్ రావడం జరిగింది. మోనోలైఫ్ బీమా సంస్థ అనగానేమి అంటే వ్యవసాయానికి సంబంధించిన బీమా సంస్థను మోనోలైఫ్ బీమా సంస్థ అని అంటారు. Very very important. అదేవిధంగా బీమా సంస్థ ద్వారా బీమా ఏజెంట్ల నియామకం పొందాలంటే ఏ ఫామ్ నింపాలంటే ఫామ్ 1A నింపాలి. మీరు ఏజెంట్గా నియామకం పొందాలంటే మీరు అప్లికేషన్ ఫామ్ చేస్తున్నారు కదా, ఆ ఫామ్ ఏం ఫామ్ అంటే ఫామ్ 1A అని మనకు నింపడం జరుగుతుంది. అదేవిధంగా బీమా సంస్థ ద్వారా ఉమ్మడి బీమా ఏజెంట్గా నియామకం పొందాలంటే నింపవలసిన ఫామ్ ఏదంటే ఫామ్ 1B. ఈ రెండు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే మామూలుగా బీమా సంస్థ ద్వారా సాధారణ బీమా ఏజెంట్గా నియామకం పొందాలంటే ఫామ్ 1A. అదేవిధంగా బీమా సంస్థ ద్వారా ఉమ్మడి బీమా ఏజెంట్గా నియామకం పొందాలంటే నింపవలసిన ఫామ్ 1B. ఈ రెండు కూడా గుర్తుంచుకోవాలి అభ్యర్థులందరూ కూడా. బీమా ఏజెంట్కు గుర్తింపు కార్డును జారీ చేసేది ఏది? ఇది కూడా చాలా కన్ఫ్యూజ్ క్వశ్చన్. బీమా కంపెనీ జారీ చేస్తుంది. బీమా ఏజెంట్కు గుర్తింపు కార్డును జారీ చేసేది ఏదంటే బీమా కంపెనీ, ఐఆర్డిఏ కాదు. బీమా కంపెనీ గుర్తుపెట్టుకోవాలి. బీమా ఏజెంట్కు లైసెన్స్ని ఎవరు జారీ చేస్తారు అని అంటే ఐఆర్డిఏఐ. అంటే గుర్తింపు కార్డునేమో బీమా కంపెనీ, మనకు లైసెన్స్నేమో ఐఆర్డిఏఐ జారీ చేస్తుంది. మనకు బీమా ఏజెంట్కు ఐఆర్డిఐ మనకు జారీ చేసిన యొక్క ఈ లైసెన్స్ ఎన్ని సంవత్సరాల కాలం పాటు మనకు అమలులో ఉంటుందంటే 3 సంవత్సరాల కాలం పాటు అమలులో ఉంటుందని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనం సాధారణ బీమా ఏజెంట్గా నియామకం పొందాలంటే పొందిన తర్వాత కానీ ఎన్ని రోజుల వరకు ఎన్ని గంటల మనకు ట్రైనింగ్ పొందాలి మనం అంటే సాధారణ బీమా ఏజెంటు 25 అవర్స్ 25 గంటల ట్రైనింగ్ను పొందవలసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఉమ్మడి బీమా ఏజెంట్గా మనము నియమించిన తర్వాత ఎన్ని గంటల ట్రైనింగ్ పొందాలంటే 50 గంటల ట్రైనింగ్ను పొందాల్సిన అవసరం ఉంటుంది. ఇది కూడా ఇంపార్టెంట్, మనకు ఒకసారి మీరు గుర్తుంచుకోవాలి. సాధారణ బీమా ఏజెంట్ అయితే 25 గంటలు, ఉమ్మడి బీమా ఏజెంట్ అయితే 50 గంటల ట్రైనింగ్ను పొందాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే బీమా ఏజెంట్ ఎగ్జామ్ రాస్తున్న మీకు అందరు తెలుసు. అందులో మనకు ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే మనకు బీమా LIC agent ఎగ్జామ్లో 50 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. మనకు పరీక్ష సమయం గంట ఉంటుంది. అంటే గంట లోపల మనకు 50 ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సిన అవసరం ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ మార్కులు అనేవి ఈ బీమా ఏజెంట్ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ లేదు. మనం పరీక్ష పాస్ కావాలంటే కావాల్సిన మార్కులు 17.5, అంటే ఇంచుమించు 18 మార్కులు అయితే మనకు LIC agent అనేది పాస్ అయినట్టు లెక్క. ఏజెంట్ల యొక్క నియామకం గురించి తెలిపే సెక్షన్ ఏదని కూడా చాలా సందర్భాలు అడగడం జరిగింది ఏజెంట్ పరీక్షల్లో. సెక్షన్ 42 అనేది ఏజెంట్ల నియామకం గురించి తెలుపుతుంది. అదేవిధంగా ఏజెంట్గా పాస్ అయిన తర్వాత స్కోర్ కార్డ్ అనేది ఒక సంవత్సరం పాటు అమలులో ఉంటుంది. మనకి ఏ విధంగా అడుగుతుందంటే ఏజెంట్గా పాస్ అయిన తర్వాత ఇచ్చే స్కోర్ కార్డు ఎన్ని సంవత్సరాల కాలం పాటు అమలులో ఉంటుంది, 1, 2, 3 అంటే అని అడగడం జరుగుతుంది. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి, 1 ఇయర్ మాత్రమే మనకు స్కోర్ కార్డ్ అనేది అమలులో ఉంటుంది. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్, అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పాలసీదారుడు పాలసీ చేసేటప్పుడు ఏజెంట్ యొక్క గుర్తింపు కార్డును అడిగితే తప్పకుండా చూపించాలి. అంటే పాలసీ మనం చేయడానికి వెళ్ళినాము, అప్పుడు ఏమంటారంటే నువ్వు ఏజెంట్వా కావా మాకేం తెలుసు అని పాలసీదారుగా క్వశ్చన్ చేస్తే అప్పుడు మనకు జారీ చేసిన ఏదైతే గుర్తింపు కార్డు ఉంటుందో ఆ గుర్తింపు కార్డు మనకు మన పాలసీ కస్టమర్కు మనం చూపించాల్సిన అవసరం ఉంటుంది. ఆ చూపించినా కూడా కనుక మనకు నమ్మకపోతే లైసెన్స్ కూడా అడిగితే కూడా లైసెన్స్ సైతం మనకు ఆ మన పాలసీ హోల్డర్కు కస్టమర్కు చూపించాల్సిన అవసరం ఉంటుంది. అంటే పాలసీ గురించిన సమస్త సమాచారాన్ని పాలసీదారుకు అందించాలంటే వాళ్ళు అడిగే ప్రతి ప్రశ్నకు కూడా మనం సమాధానాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని కూడా మనకు ప్రశ్నలు రావడం జరుగుతుంది ఎగ్జామ్లలో. బీమా ఏజెంట్గా ఒకవేళ మనకు సస్పెండ్ అయితే, అనర్హత కనుక గురి అయితే ఏ సెక్షన్ ప్రకారం అనర్హత గురి కావడం జరుగుతుంది అని అంటే సెక్షన్ 42(3). అంటే బీమా ఏజెంట్గా మనకు నియామకం చేయాలంటే సెక్షన్ 42. అదేవిధంగా అనర్హత కనుక అయితే కూడా సస్పెండ్ కనుక గురైతే ఏ సెక్షన్ ప్రకారం సస్పెండ్ కావడం జరుగుతుందంటే 42(3), 42 బ్రాకెట్లో 3 ఉంటుంది. తర్వాత మల్టీ లెవెల్ మార్కెటింగ్కి సంబంధించిన సెక్షన్ ఏది అంటే section 42A, multi level marketing. తర్వాత ఏజెంట్ అనే వ్యక్తి సస్పెండ్ కనుక గురి అయితే ఎన్ని సంవత్సరాల కాలం పాటు ఆయన యొక్క లైసెన్స్ను రెన్యువల్ చేయరు అంటే 5 సంవత్సరాల కాలం పాటు రెన్యువల్ చేయరు. అంటే ఎటువంటి సందర్భంలో అంటే పాలసీకి సంబంధించిన మనకు విషయాలు, అనేక విషయాలు మనకు దాచిపెట్టి, కస్టమర్ యొక్క సంబంధించిన విషయాలు దాచిపెట్టి LIC policy కనుక చేస్తే, లేకపోతే మెచ్యూరిటీ క్లెయిమ్ కానీ డెత్ క్లెయిమ్లో కానీ ఏమైనా అవకతవక కనుక పాల్పడితే మనకు బీమా సంస్థ మనకు సస్పెండ్ చేయడం జరుగుతుంది ఏజెంట్ను. అటువంటి సందర్భంలో మనకు ఒకవేళ కనుక ఏజెంట్ సస్పెండ్ అయితే 5 సంవత్సరాల కాలం పాటు మన యొక్క లైసెన్స్ను రిన్యువల్ అనేది చేయడం జరగదు. ఆ తర్వాత విషయానికి వస్తే టర్మ్ పాలసీలు. టర్మ్ పాలసీలు అంటే కేవలం ఇన్సూరెన్స్ కొరకు మాత్రమే చేస్తారు. అంటే మనము డబ్బులు ప్రతి సంవత్సరం పే చేస్తాం, ఆ 1 ఇయర్ కూడా మనకు ఇన్సూరెన్స్ మాత్రమే ఉంటుంది. మనం కట్టిన డబ్బులు అనేవి ఎప్పుడు కూడా రిటర్న్ చేయడం జరగదు టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలో. అంటే టర్మ్ పాలసీలు కేవలం ఇన్సూరెన్స్ కొరకు మాత్రమే చేస్తారు. ఎలాంటి మెచ్యూరిటీ క్లెయిమ్ అనేది ఉండదు. ఒకవేళ కనుక క్యాండిడేట్కు రిస్క్ జరిగితే మాత్రమే ఆ ఇన్సూరెన్స్ అనేది నామినీకి చెల్లించడం జరుగుతుంది, ఆ డబ్బులన్నీ కూడా. తర్వాత ఓల్ లైఫ్ పాలసీలు అంటే ఏంటంటే, ఓల్ లైఫ్ పాలసీలో మెచ్యూరిటీ క్లెయిమ్ ఉంటుంది, అదేవిధంగా లైఫ్ టైం కూడా ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది. అంటే డబ్బులు కడతాం, మనకు ఇన్సూరెన్స్ ఉంటుంది, ప్లస్ అదేవిధంగా మెచ్యూరిటీ డబ్బులు కూడా రావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా మనకు జీవన్ ఆనంద్ పాలసీ, మనం డబ్బులు కడతాం, మనకు మెచ్యూరిటీ క్లెయిమ్ సందర్భంలో మనం కట్టిన డబ్బులు ప్లస్ మనకు ఎల్ఐసి ఇచ్చే బోనస్ రెండు కలిపి కూడా మెచ్యూరిటీ క్లెయిమ్గా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లైఫ్ మొత్తం కూడా మనకు ఇన్సూరెన్స్ అనేది ఉండడం జరుగుతుంది ఓల్ లైఫ్ పాలసీలు. తర్వాత టర్మ్ పాలసీలను ఓల్ లైఫ్ పాలసీగా మార్చుకునే సదుపాయం కూడా మనకు ఎల్ఐసి కల్పిస్తుంది అనేది మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే మన క్వశ్చన్ ఏ విధంగా రావడుతుందంటే, టర్మ్ పాలసీను ఎల్ఐసి ఓల్ లైఫ్ పాలసీలుగా మార్చుకునే అవకాశం ఉందా? ఉంటుంది, ఉండదు, అట్లా రకరకాల అడుగుతారు. అంటే మనకు మార్చుకునే సదుపాయం తప్పకుండా ఉంటుంది. తర్వాత పాలసీ డీటెయిల్స్ గురించి తెలిపే దాన్ని ఏమంటారు అంటే ప్రాస్పెక్టస్. మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ప్రాస్పెక్ట్ అనగా అంటే పాలసీ డీటెయిల్స్ గురించి తెలిపే విషయాన్ని ఏమంటారంటే ప్రాస్పెక్టస్ అని అంటారు. ప్రతిపాదన తయారు చేసి చేయు దరఖాస్తు పత్రం ఏమంటారంటే, మనము ఎల్ఐసి పాలసీ చేసేటప్పుడు మనకు ఒక ప్రపోజల్ ఫామ్ 300 ఫామ్ అని నింపడం జరుగుతుంది. అంటే ప్రతిపాదన తయారు చేసి దరఖాస్తు పత్రం ఏమంటారు, ప్రపోజల్ ఫామ్ లేదా ప్రతిపాదన పత్రం అని అంటారు. ఈ ప్రపోజల్ ఫామ్ను ఎవరు నింపుతారు అని కూడా క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఈ ప్రపోజల్ ఫామ్ను మనకు పాలసీదారుడే నింపడం జరుగుతుంది. అంటే ఇంకొకటి, అక్రమ పద్ధతిలో డబ్బు సంపాదించడాన్ని ఏమంటారు అంటే మనీ లాండరింగ్ అని అంటారు. ఇది కూడా అడగడం జరిగింది. మనీ లాండరింగ్ అనగా అక్రమ సంపాదన. అక్రమ పద్ధతిలో సంపాదించే డబ్బును ఏమంటారంటే మనీ లాండరింగ్ అంటారు. పాలసీ యొక్క సరెండర్ విలువలో 90% మనకు లోన్గా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం పాలసీ చేసిన తర్వాత 3 సంవత్సరాలు కంప్లీట్ అయితే మనకు ఎల్ఐసి అనేది మనకు మన పాలసీ నుంచి లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే ఎంత శాంక్షన్ చేయడం జరుగుతుంది అంటే మనం కట్టిన అమౌంట్ అంటే మనకు వచ్చే సరెండర్ వాల్యూలో 90% మనకు లోన్గా రావడం జరుగుతుంది. అడగవచ్చు మనకు లోన్గా తీసుకోవాలంటే మనకు సరెండర్ వాల్యూలో ఎంత శాతం ఇవ్వడం జరుగుతుంది లోన్గా అంటే 90%. కేవైసీ అనగా ఏమి అంటే మనకు ఎల్ఐసిలో కానీ బ్యాంక్లో కానీ ప్రతి ఒక్క కస్టమర్ ఎల్ఐసి మనకు కేవైసీని సబ్మిట్ చేయడం జరుగుతుంది. కేవైసీ అనగా ఏంటంటే నో your customer. కే అంటే no, KNOW YOUR Y customer, know your customer, KYC. ఇది కూడా అడగడం జరిగింది. నెక్స్ట్, ఒకవేళ మనకు పాలసీ చేసిన తర్వాత మనకు ఎల్ఐసి సంస్థ జారీ చేసే పాలసీ బాండ్ కనుక అనివార్య కారణం వల్ల పాలసీ బాండ్ పోతే ఎట్లా అంటే, పాలసీ బాండ్ పోతే మనకు duplicate policy bond, duplicate bond అనేది ఇవ్వడం జరుగుతుంది తప్పకుండా.
ఇది గుర్తుంచుకోవాలి. డూప్లికేట్ బాండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పాలసీ యొక్క ప్రీమియంలో వాయిదా పద్ధతులను మార్చుకునే అవకాశం కూడా LIC కల్పిస్తుంది. అంటే మనం పాలసీ చేసినప్పుడు ఇయర్లీ వన్స్ ప్రీమియం కట్టాలని మనం కనుక పాలసీ చేస్తే 1 ఇయర్ తర్వాత మనకు హాఫ్ ఇయర్లీ కానీ, క్వార్టర్లీ కానీ, మంత్లీ కానీ వాయిదా రూపంలో మార్చుకునే అవకాశం LIC కల్పిస్తుంది. అదేవిధంగా పాలసీదారుడు వెల్లడించే విషయాలను ఏమంటారు అంటే పాలసీదారుడు వెల్లడించే విషయాలను ఉబరిమా ఫైట్స్ అని అంటారు. ఈ ఉబరిమా ఫైట్స్ అనేది ఏ భాషా పదం అని కూడా అడగడం జరిగింది. ఉబరిమా ఫైట్స్ అనేది లాటిన్ భాషా పదం. ఉబరిమా ఫైట్స్ అంటే పాలసీదారుడు వెల్లడించే విషయాలను ఉబరిమా ఫైట్స్ అంటారు. ఇది లాటిన్ భాషా పదం. పాలసీ చేసిన తర్వాత 15 రోజుల లోపు పాలసీని అండర్ రైటింగ్ చేయాలి. అండర్ రైటింగ్ ఎన్ని రోజుల చేయాలంటే 15 రోజులలోపు చేయాలి. నెక్స్ట్, పాలసీలోని కొన్ని విషయాలను ఎండార్స్మెంట్ అనే ప్రక్రియ ద్వారా సవరణ చేస్తారు. అంటే మనకు పాలసీలో మనకు ఏదైనా అడ్రస్ కానీ నామినీ కానీ ఏమైనా మార్పులు చేర్పులు చేయాలనుకుంటే ఆ మార్పులు చేర్పులు అనేది మనకి LIC ఆఫీసులో ఎండార్స్మెంట్ అనే ప్రక్రియ ద్వారా మనకు సవరణ చేయడం జరుగుతుంది, మార్చడం జరుగుతుంది. పునరుద్ధరణ నోటీసును పంపే అధికారం బీమా సంస్థలకు లేదు. అంటే మనకు పాలసీ కనుక ల్యాప్స్ అయితే మీరు రిన్యువల్ దీన్ని మళ్ళీ రివైవల్ చేసుకోండి అని పంపే అధికారం బీమా సంస్థలకు లేదు అని మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో మొదటగా వచ్చిన ఆరోగ్య పాలసీలు చేసే సంస్థ ఏది అంటే ఆరోగ్య పాలసీని మొట్టమొదటిగా చేసిన సంస్థ మెడిక్లెయిమ్ సంస్థ. అది 1980 సంవత్సరంలో. ఇది కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత మొదటి ప్రీమియం అంటే LIC policy చేసిన తర్వాత మొదటి ప్రీమియం తర్వాత చెల్లించే ప్రీమియంలన్నింటిని కూడా ఏమంటారు మనకు వచ్చే రిసిప్ట్లు అంటే రిన్యువల్ ప్రీమియం రసీదులు, రెన్యువల్ ప్రీమియం రిసిప్ట్స్ అని అంటారు. అంటే పాలసీ చేసిన మనకు బాండ్ వచ్చింది, ఫస్ట్ రిసిప్ట్ ఇచ్చిండు. ఆ తర్వాత LIC ఆఫీస్లో మనం పాలసీ కట్టనీకి పోయినప్పుడు మనకు రెన్యువల్ రిసిప్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ రిసిప్ట్లను ఏమంటారంటే రెన్యువల్ ప్రీమియం రసీదులు అని అంటారు. పాలసీని సరెండర్ చేయాలంటే ఎన్ని సంవత్సరాల కాలం పాటు మనకు రెగ్యులర్గా కట్టాలి అంటే పాలసీని సరెండర్ చేయాలంటే 2 సంవత్సరాల కాలం పాటు మనము రెగ్యులర్గా కట్టాలని చెప్పడం జరిగింది. 2 సంవత్సరాలు రెగ్యులర్గా కడితే మనము పాలసీ కనుక మనకు నచ్చకపోతే మనము క్యాన్సిల్ చేసుకోవడం అంటే సరెండర్ చేసుకునే అవకాశం LIC మనకు కల్పిస్తుంది. మనకు 1938 బీమా చట్టం ప్రకారం నామినేషన్కు సంబంధించిన సెక్షన్ ఏంటంటే సెక్షన్ 39. LIC policy చేసినప్పుడు తప్పకుండా నామినీ పేరు మెన్షన్ చేయాలని చెప్పే సెక్షనే నామినీ సెక్షన్. ఆ సెక్షనే సెక్షన్ 39. నామినీ కనుక ఒకవేళ మనం పాలసీ చేసినప్పుడు మనం ఇచ్చిన నామినీ కనుక మైనర్ అయితే పాలసీదారుడు అప్పుడు అపాయింట్ని నియమించుకోవాలి. అపాయింట్ అంటే మనకు నామినీ మైనర్ పెడితే మైనర్కు నెక్స్ట్ ఎవరైతే వాళ్ళకు ఉన్నారో వాళ్ళకు వాళ్ళ అమ్మ కానీ నాయనమ్మ కానీ వాళ్ళకి ఎవరైతే సంరక్షకులు ఉంటారో ఆయన మూడవ సంరక్షకుని ఏమంటారంటే అపాయింటీ అంటారు. నామినీ మైనర్ అయితే పాలసీదారు ఎవరిని నియమించుకోవాలంటే అపాయింటీని నియమించుకోవాలి.
నెక్స్ట్, పాలసీదారుడు పాలసీ చేసిన తర్వాత 3 సంవత్సరాల లోపు కనుక మరణిస్తే దీన్ని ఏమంటారంటే ఎర్లీ క్లెయిమ్ అని అంటారు. ఎర్లీ క్లెయిమ్ అనగా ఎన్ని సంవత్సరాల లోపు మరణిస్తే ఎర్లీ క్లెయిమ్ అంటారు అంటే, పాలసీదారుడు పాలసీ చేసిన తర్వాత 3 సంవత్సరాల లోపు మరణిస్తే ఎర్లీ క్లెయిమ్ అని, పాలసీదారుడు పాలసీ చేసిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత కనుక మరణిస్తే దాన్ని ఏమంటారంటే నాన్ ఎర్లీ క్లెయిమ్ అని అంటారు. నెక్స్ట్, అంబుడ్స్మెన్లో పూర్తిగా బీమా ఫిర్యాదులు మాత్రమే స్వీకరిస్తారు. బీమా చట్టం అనేది 1938వ సంవత్సరంలో వచ్చిందని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి రిమైండ్ చేసుకొని మీకు మీ డెవలప్మెంట్ ఆఫీసర్స్ ఇచ్చినటువంటి విషయాలతో పాటు ఈ చిన్న వీడియోను కూడా ఒకసారి మీరు చూస్తే మీకు ఎల్ఐసి ఎగ్జామ్లో ఈజీగా పాస్ అయ్యి మీ యొక్క జీవితాన్ని అద్భుతంగా మలుచుకోవడానికి, ఎల్ఐసి ఏజెంట్గా సుస్థిరంగా మీరు సంపాదించడానికి అవకాశం కల్పిస్తుంది. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.